హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ 2025 సంవత్సరంలో మీ లక్ష్యాలు నెరవేరాయా, లేకపోతే 2025లో మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఎక్కడి వరకు వచ్చాయి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారా? 2026లో మీరు వేసుకోవాల్సిన షెడ్యూల్ ఏంటి? మీరు సాధించవలసిన లక్ష్యాలు మీరు నిర్ణయించుకున్నారా? ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మన జీవితంలో ఈ జీవితం ఒకసారి వస్తుంది. ప్రతి ఒక్కరికి చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం, ఉద్యోగం తర్వాత పెళ్ళి, పెళ్లి తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత కుటుంబం, కుటుంబాన్ని పోషించే ఆర్థిక పోషణ మనకు అవసరం. అయితే 2025లో దాదాపు ఇంకొక 20 రోజుల్లో, 25 రోజుల్లో మరి ముగియబోతుంది. కొంతమంది మరి ఉద్యోగాలు సంపాదించాల్సిన వారు, ఉద్యోగం సంపాదించిన వారు ఎలా ఉన్నారు? ఈ 2025 మనకు ఎలా ఉంది? ఎలా ఉంది అని కాదు, మన లక్ష్యాలు మనం సాధించామా, సాధించలేకపోయామా, 2026 సంవత్సరంలో ఎలా సాధించాలి అని ఖచ్చితంగా మీరు దాన్ని రిమైండ్ చేసుకోండి. 2025లో ఎక్కడైతే మిస్టేక్ చేశారో మీరు ఆ మిస్టేక్ని రిమైండ్ చేసుకొని దాన్ని అధిగమించి 2026లో దానికంటే మరి పర్ఫార్మెన్స్ మంచిగా ఇచ్చే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. అలాగే మీకు ఒక ఎవరైతే మరి యాస్పిరెంట్స్ ఉన్నారో, ఎక్కడైతే <clears throat> exams రాస్తున్నారు, ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారు, మరి ఎవరైతే పోలీసు ఉద్యోగాల కోసం కానీ, మరి ప్రభుత్వ ఉద్యోగం కోసం కానీ, మరి ప్రైవేట్లోని మంచి మంచి IT కంపెనీల్లో కానీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ, మీరందరికీ 2026లో మంచి జరగాలని, అలాగే మీరు అనుకున్న లక్ష్యాలను మీరు ఖచ్చితంగా సాధిస్తారని, సాధించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా చాలా కష్టపడి మరి ఒక ఉద్యోగాన్ని సంపాదించడం జరిగింది. అయితే దాని వెనుక చాలా హార్డ్ వర్క్ ఉంది. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ హార్డ్ వర్క్ చేశాను కాబట్టి నేను సక్సెస్ అయ్యాను. నేను వేసుకున్న ప్రణాళికల్లో నా ప్రణాళికలు మరి కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని సక్సెస్ అవ్వలేదు. నేను కొన్ని సంవత్సరాలు ఫెయిల్ అయినా కానీ నేను వెనుదిరిగి చూడలేదు. నేను తర్వాత సంవత్సరంలో మళ్ళీ ప్రయత్నించాను. మా కుటుంబం కూడా నాకు మంచి మరి హెల్ప్ఫుల్గా ఉంది, ఎంతో ప్రోత్సాహం ఇచ్చింది. నేను ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సరే నా ఫ్యామిలీ ఏమి కాదు, నువ్వు ముందుకు వెళ్తూ ఉండు, అదే వస్తుంది. ముఖ్యంగా మరి మా అక్క, మా బావ, అలాగే మా అమ్మ నాన్నలు వాళ్ళు ఖచ్చితంగా నన్ను ఖచ్చితంగా దాదాపు ఒక మంచి పొజిషన్లో ఉండటానికి వారు నన్ను ఒక దృఢ సంకల్పంలో అయితే నన్ను ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దారు. ఆ వారు తీర్చిదిద్దిన మనిషిగా నేను చదువుకుంటూ ఖచ్చితంగా నా లక్ష్యాన్ని నేను సాధించాను. అయితే మీరు కూడా ఆ లక్ష్యాలను సాధించాలని ఖచ్చితంగా ఏదైతే మరియు ఇప్పుడు పబ్లిక్ జాబ్ కోసం, అంటే ప్రభుత్వ ఉద్యోగాల కోసం, ప్రైవేట్ ఉద్యోగాలు, అది ఏ ఉద్యోగమైనా సరే మీరు లైఫ్లో సెటిల్ అవ్వాలని, మీరు చేసే ప్రయత్నం సఫలమవ్వాలని 2026, 2025లో ఎవరైతే మరియు ఫెయిల్ అయ్యారో కానీ వారు 2026లో ఫెయిల్ కాకూడదని కోరుకుంటున్నాను. మీ యొక్క ప్రణాళికలను ఖచ్చితంగా అమలు చేయండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సక్సెస్ అనే పదం మీ జేబులోనే ఉంది. ఖచ్చితంగా స్మార్ట్ హార్డ్ వర్క్, ఈ పదం గుర్తుపెట్టుకోండి. స్మార్ట్ హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. 2026లో ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ వెంట రావటం కాదు, మీరు ఎక్కడుంటే అక్కడే సక్సెస్ ఉండాలని కోరుకుంటూ thank you so much.